సినిమాలో నటించే వాళ్ళని హీరోలు అంటుంటే, వాళ్లకు పెద్ద పెద్ద కటౌట్లు కడుతుంటే, మరి నిజ జీవితంలో ప్రాణాలకు తెగించి వీరోచితంగా పోరాడిన వాళ్ళను ఏమనాలి? ఇక విషయానికి వస్తే, సిడ్నీలోని బాండీ బీచ్ లో 2 రోజుల కిందట ఇద్దరు దుండగులు కాల్పులు జరుపుతుండగా తన ప్రాణాలకు తెగించి ఆ దుర్ఘటనను అడ్డుకున్న అహ్మద్ అల్ అనే వ్యక్తిని ఆస్ట్రేలియా ప్రధాని ఆంటోనీ అల్బనీస్ పరామర్శించారు. ఉగ్రవాదుల కాల్పుల్లో గాయపడిన అహ్మద్ ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సాటి ప్రజల ప్రాణాలు కాపాడేందుకు ముష్కరులతో వీరోచితంగా పోరాడిన అహ్మద్ ను మంగళవారం ఉదయం ఆసుపత్రికి వెళ్లి ప్రధాని అల్బనీస్ పరామర్శించి అండగా నిలిచారు. అహ్మద్ ను రియల్ హీరో అని ప్రశంసించారు. రియల్ హీరో అహ్మద్ ను పరామర్శించిన అనంతరం ఆస్ట్రేలియా ప్రధాని ఆంటోనీ అల్బనీస్ ఎక్స్ ఖాతాలో చేసిన పోస్ట్ అందరినీ ఆకట్టుకుంటోంది. అహ్మద్, మీరు ఆస్ట్రేలియా హీరో. ఇతరులను కాపాడడం కోసం మీ ప్రాణాలను పణంగా పెట్టేందుకు మీరు వెనకాడలేదు. బాండీ బీచ్ వద్ద ప్రమాదం జరుగుతున్న చోటికి పరిగెత్తుకుంటూ వెళ్లి ఒక ఉగ్రవాదిని నిరాయుధుడిని చేశారు. అత్యంత క్లిష్ట సమయాల్లో ఆస్ట్రేలియన్ల గొప్పదనం అందరికీ కనిపిస్తుంది. ఆదివారం రాత్రి అచ్చంగా మేము చూసింది అదే. ప్రతి ఆస్ట్రేలియన్ తరఫున మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని పేర్కొన్నారు. ఆస్ట్రేలియాలోని సిడ్నీలో జరిగిన కాల్పుల్లో 16 మంది మరణించారు. సిడ్నీలోని బాండీ బీచ్ తీరంలో ఆదివారం సాయంత్రం హనుక్కా వేడుక నిర్వహించిన సమయంలో ఇద్దరు దుండగులు కాల్పులు ప్రారంభించారు. ఏపీ నివేదిక ప్రకారం సిబ్బంది కాల్పులలో ఈ ఉగ్రవాద దాడికి పాల్పడిన తండ్రి కొడుకులలో ఒకరు అక్కడికక్కడే మరణించారు. సిరియా నుంచి దశాబ్దం కిందట ఆస్ట్రేలియాకు వలస వచ్చాడు అహ్మద్. సిడ్నీలో ఓ పండ్ల దుకాణం నిర్వహిస్తున్నారు. బాండీ బీచ్ లో తన బంధువుతో కలిసి కాఫీ షాప్ లో ఉన్న సమయంలో కాల్పుల శబ్దాలు వినిపించగానే అహ్మద్ అక్కడికి పరుగున వెళ్లి ఉగ్రవాదులను అడ్డుకున్నారు. ఈ క్రమంలో బుల్లెట్ తగిలి ఆయన భుజానికి గాయం కాగా ఆ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారు. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు, ఆస్ట్రేలియా ప్రధాని ఆంటోనీ అల్బనీస్ ప్రభుత్వంపై యూదు వ్యతిరేకతను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. పాలస్తీనాను గుర్తించడం వంటి నిర్ణయాలు యూదు వ్యతిరేక భావాలను రెచ్చగొడుతున్నాయని, ప్రపంచవ్యాప్తంగా యూదు వ్యతిరేకతపై కఠిన వైఖరి అవలంబించాల్సిన అవసరం ఉందన్నారు. ఆస్ట్రేలియాలో భద్రతా సంస్థలు హై అలర్ట్ లో ఉన్నాయి. ఈ కేసును ఉగ్రవాద కోణంలో విస్తృతంగా దర్యాప్తు చేస్తున్నారు. ఆస్ట్రేలియా దర్యాప్తు సంస్థలు కేసు విచారణ చేపట్టాయి. బాండీ బీచ్ లో కాల్పులకు పాల్పడిన వారిని తండ్రి కొడుకులుగా గుర్తించారు. 50 ఏళ్ల తండ్రి సాజిద్ అక్రమ్ అక్కడికక్కడే మరణించగా, 24 ఏళ్ల కుమారుడు నవీద్ అక్రమ్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చేరాడు. అతను పోలీసుల అదుపులో ఉన్నాడు. యూదుల పండుగ హనుక్కా వేడుకను లక్ష్యంగా చేసుకుని ఈ దాడి జరిగిందని, ఇందులో 16 మంది మరణించగా 42 మంది గాయపడ్డారు.